ముఖ్యంగా ఇక్కడ సమావేశం ఏర్పాటు చేయడం ఎందుకంటే, నిన్న తెలుగుదేశం పార్టీ వాళ్ళు వైఎస్ఆర్ పార్టీలో చేరినట్టు కథనాలు వచ్చినాయి. ఈ కథనాలన్నీ నిజం కాదు. వాళ్ళు ఎప్పుడు కూడా మా తెలుగుదేశం పార్టీలో లేరు. వాళ్ళు ఏదైనా తెలుగుదేశం పార్టీలో ఉన్నట్టు మీరు మాకు నిరూపిస్తే మేము కూడా దాన్ని పరిగణలోకి తీసుకుంటాం. కానీ వాళ్ళు ఎప్పుడు మా పార్టీ వాళ్ళు కాదు. వాళ్ళ పార్టీ వాళ్ళనే వాళ్ళు మళ్ళీ నిన్న ప్రత్యేకంగా మరి కండువాలు వేసి ఆహ్వానించినట్టు వాళ్ళు ఏదో పేపర్లలో వేసుకొని వాళ్ళ పార్టీ కార్యకర్తలను కాపాడుకోవడం కోసమే ఈ ప్రయత్నాలన్నీ తప్ప మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు మాత్రం ఎవ్వరు కూడా ఒక్కరు కూడా ఆ పార్టీలోకి పోలేదు. అదే వాళ్ళు ఏదైనా మా తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని వాళ్ళు నిరూపిస్తే మేము దానిపైన మేము స్పందిస్తాం. విష్ణువర్ధన్ రెడ్డి నాయక గారి నాయకత్వం, ఎమ్మెల్యే గారి నాయకత్వంలో మా తెలుగుదేశం పార్టీ మా మండలంలో బలంగా ఉంది. ఏ ఎన్నికలు వచ్చినా మేము ఎదుర్కొని సిద్ధంగా మా అభ్యర్థుల్ని గెలిపించుకోవడానికి మేము సాయశక్తులా కృషి చేసుకొని బంపర్ మెజార్టీతో మేము మా అభ్యర్థుల్ని గెలిపించుకుంటాం.